అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. దీని యొక్క అర్థం మనందరి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మీ అందరి జీవితంలో వర్షించుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. రబ్బి జిద్ని ఇల్మా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ముందు కూర్చున్నటువంటి మా అన్నగారు షఫీబాయ్, నందలూరు, కడప జిల్లా. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు షఫీబాయ్.
వాలేకుమ్ అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
షఫీబాయ్ ఇంతకు ముందు క్రైస్తవం క్రిస్టియానిటీలోకి వెళ్ళి అల్లా యొక్క కారుణ్యం వల్ల, అల్లా యొక్క దయాదాక్షిణ్యాల వల్ల ఇస్లాం యొక్క ఛాయలోకి రావడం జరిగింది. అయితే షఫీబాయికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏంటంటే నేను ఈ మధ్య ఇంతకు ముందు నా పాత ఛానల్లో కూడా మీరు కూడా గమనించే ఉంటారు, యేసుక్రీస్తు వారు సిలువ ఎక్కలేదు అన్న విషయాన్ని బైబిల్ ద్వారా నిరూపించడం జరిగింది. అయితే మా అన్నగారు షఫీబాయ్ ఏమంటున్నారంటే, యేసు వారు సిలువ ఎక్కారు అని బైబిల్లో వాక్యాలు ఉన్నాయి అంటున్నారు. ఇన్షాల్లా ఒకసారి మన షఫీబాయ్ ఏం మాట్లాడతారో ఒకసారి మనం చూద్దాం.
అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అవును, అల్హమ్దుల్లా, నాకు ఈ అవకాశం ఇచ్చారు, జజాకల్లా ఖైర్. నా ప్రశ్న ఏంటంటే, ఖురాన్ గ్రంథ ప్రకారము యేసువారు సిలువ ఎక్కలేదు, కొనబడ్డారు అని చెప్పేసి అయితే ఉంది, అల్హమ్దుల్లా. కానీ బైబిల్ ప్రకారంగా యేసు వారు సిలువ ఎక్కారని నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. దీనికి మీ సమాధానం ఏమిటి? నా యొక్క ప్రశ్న. ఒకవేళ అలా ఉంటే మీరు బైబిల్ ప్రకారం ఏమైనా నిరూపించగలుగుతారా? ఏమని? సిలువ ఎక్కలేదన్నారు మీరు కూడా. అలాగ ఉంటే ఏమైనా నిరూపించగలుగుతారా అనేది నా ప్రశ్న అండి.
ఓకే, సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరా నిసా సూరా నంబర్ 4 ఆయత్ నంబర్ 157 చెప్పడం జరిగింది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వమా ఖతలహు వమా సలబహు వలాకిన్ షుబ్బి అలహుం. వారు ఆయనని చంపను లేదు, సిలువ పైకి ఎక్కించను లేదు. అటువంటి వ్యక్తిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రూపొందించి సిలువ పైకి పంపించడం జరిగింది. అంటే యేసు వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సజీవంగా పైకి లేపుకోవడం జరిగింది. అయితే మన షఫీబాయి అడిగే ప్రశ్న ఏంటంటే, అందరికీ ఆల్రెడీ అర్థమైంది అనుకుంటా. నా ప్రియతమ క్రైస్తవ సోదరులు కూడా ఈ విషయాన్ని గమనించాలా. మీరు చెప్పే వాక్యాలు ఆల్రెడీ షఫీబాయి అడిగే వాక్యాలు కూడా మనకు తెలిసిన విషయాలే. కాకపోతే ఇన్షాల్లా ఆయనకు కూడా క్లారిటీ నిమిత్తము ఈ విషయం ఎవరెవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి అన్న ఒక్క విషయంతోనే చెప్పడం జరుగుతుంది తప్ప ఎవరిని కించపరచాలనేది ఈ అబ్దుల్ రెహమాన్ యొక్క ఉద్దేశం కాదు. అయితే షఫీబాయి నా దగ్గర 4 వాక్యాలు పెట్టడం జరిగింది. ఒకటి మత్తయి సువార్త 27వ అధ్యాయం 50వ వాక్యము, అదేవిధంగా మార్కు సువార్త 15వ అధ్యాయం 37వ వాక్యము, లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వాక్యము, యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వాక్యము. సో షఫీబాయి తన యొక్క మిత్రులకి చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఈ 4 వాక్యాలు చూపించి యేసు వారు సిలువ మీద ఎక్కి చనిపోయారు అన్న విషయాన్ని వాళ్ళు గట్టిగా వాదిస్తూ ఉన్నారు. సో ఖురాన్ ద్వారా చెప్తుంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మాకంటూ ఒక గ్రంథం ఉంది, బైబిల్ ఉంది, సో మా బైబిల్ మాకు చాలు అని వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. అయితే దీనికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, ముందుగా అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 30 వాక్యం ఇన్షాల్లా ఒకసారి మనం చూద్దాం సోదర మహాశయులారా. ఇక్కడ చూడండి షఫీ భాయ్, మీరు కూడా 5వ అధ్యాయం 30 వాక్యం అపోస్తుల కార్యం. మీరు మ్రానున వేలాడ వేసి సంహరించిన యేసుని మన పితరుల దేవుడు లేపెను అనుంది. అంటే ఇక్కడ యేసు వారు సిలువ మీద చనిపోలేదు, మ్రాను అంటే చెట్టు మీద చనిపోయారు. చాలా మంది ఏమంటారంటే క్రైస్తవ పాస్టర్లు, ఇంతకు ముందు నేను డిబేట్ చేసినప్పుడు ఇంతకు ముందు కేవలం క్రైస్తవులతో డిబేట్ చేసే సమయంలో దాదాపుగా 2015 నుంచి 2021 వరకు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మ్రాను అంటే చెట్టుతోనే కదండి సిలువ తయారు చేశారు. సో ఆ సమాధానం చెప్పారు. అప్పుడు నేనన్నాను, మ్రాను అంటే మంచం కూడా వస్తుంది, ఎందుకంటే చెట్టుతోనే మంచం కూడా తయారు చేస్తారు, చెట్టుతోనే తలుపులు తయారు చేస్తారు, చెట్టుతోనే కిటికీలు తయారు చేస్తారు, చెట్టుతోనే ద్వార బంధాలు తయారు చేస్తారు. సో అలా అనుకుంటే యేసు వారిని తలుపు కొట్టి చంపారని ఉంది అనుకోవచ్చు, లేదంటే కిటికీలకి కట్టేసి చంపారని అనుకోవచ్చు, లేదంటే మంచానికి కళ్ళకు కట్టేసి కొరడాలతో కొట్టి చంపారని అని మనం ఊహించుకోవచ్చు. సో వాస్తవానికి అది కాదు, మ్రాను అంటే చెట్టు. మనకి అంటే మనం తెలుగులో బాగా కాస్త నేర్చుకున్నాం కాబట్టి చిన్నప్పుడు మరాను అంటే చెట్టు అనే వస్తుంది, కానీ సిలువని ఎక్కడ రానే రాదు. మరి అదొక విషయం అయితే, అదే అపోస్తల కార్యం 10వ అధ్యాయం 39వ వాక్యం కూడా ఇన్షాల్లా మనం గమనిద్దాము. 39 ఇక్కడ కూడా చూడండి, ఆయన యూదుల దేశమందును యెరూషలేము నందును చేసిన వాటికన్నిటికీ మేము సాక్షులము, ఆయనను వారు మ్రానున వేలాడదీసి చంపిరి. సో ఇక్కడ కూడా యేసు వారిని మ్రాను అంటే చెట్టుకు వేలాడదీసి చంపారని మనకి ఇక్కడ కనబడుతుంది. అదే విధంగా అపోస్తల కార్యం 13వ అధ్యాయము మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ 29వ వాక్యం, అపోస్తల కార్యం 13వ అధ్యాయం 29, వారు ఆయనను గురించి రాయబడివన్నీ నెరవేర్చిన తర్వాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టారు. అంటే చెట్టు మీద నుంచి దింపి సమాధిలో పెట్టారంట. సో ఇక్కడ బైబిల్లో క్లారిటీ అనేది లేదు, ఎందుకంటే మనిషి రాసుకున్న పుస్తకాలు ఎన్నైనా ఉంటాయి, మన ఇష్ట ప్రకారం ఎన్నైనా రాసుకోవచ్చు. ఇలా కాదు, చాలా ఉన్నాయి నా దగ్గర దలీలు, చాలా ఆధారాలు ఉన్నాయి బైబిల్లో. తర్వాత ఇది పోతే మనకి గలతీయులు రాసిన 3వ అధ్యాయం 1వ వాక్యము ఒకసారి మనం చూద్దాము. ఇక్కడ ఇంకా అద్భుతంగా ఉంటుంది. గలతీయులు 3వ అధ్యాయం 1వ వాక్యంలో ఏముంటుందంటే, ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది, అవివేకులైన గలతీయులారా మిమ్మును ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్లుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడిను కదా. అంటే గలతీని ఉద్దేశించట్లో, ఓ అవివేకులైన గలతీయులారా మిమ్మల్ని ఎవరు భ్రమకు గురి చేశారు? యేసువారు సిలువ వేయబడినట్లుగా మీ ముందు ఒక షో జరిగింది, అది అబద్ధం, నమ్మకండి. మీరు అవివేకులు కాబట్టి నమ్మేశారు, అరే యేసువారు సిలువ ఎక్కేశారే చనిపోయారని. అందుకే ఆడ మెన్షన్ చేయడం జరిగింది అది పనిగా పర్టికులర్ గా మీరు అవివేకులు, మీరు నమ్మేశారు, పిచ్చి వాళ్ళు మీరు. యేసువారు సిలువ వేయబడినట్లు మీ మీద షో జరిగింది, అది అబద్ధం, అదొక మంత్రజాలము. వాస్తవానికి యేసువారిని సిలువ వేయలేదు.
సిలువ వేసి ఉంటే అక్కడ ఏం మెన్షన్ చేసి ఉండేవారు? వివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవరు భ్రమ పెట్టలేదు, యేసు వారు సిలువ వేయబడ్డారు అని మెన్షన్ చేయాలా. కానీ అక్కడ అవివేకులని చెప్పడం జరిగింది. అవివేకులను ఎవరిని అంటారు? ఎవరైతే జ్ఞానవంతులు కారో, ఎవరైతే అజ్ఞానం పూరిత ఒక ఏదో పిచ్చి వాళ్ళలాగా, పిచ్చి వాళ్ళలాగా ఎవరైతే ఉంటారో, సో వాళ్ళని అవివేకులు అంటారు. అంటే వాళ్ళకి ఆలోచించే జ్ఞానం ఉండదు. సో వాళ్ళు ఏదైతే చూస్తారో, సో ఇప్పుడు ఆకాశం మబ్బు ఉంది, మబ్బు మామూలుగానే ఉంటుంది, కానీ అరే లేదు, అదో మబ్బులో కుక్క పిల్ల కనిపిస్తుంది, అదిగో పంది పిల్ల కనిపిస్తుంది, అదిగో దేవుడు కనిపిస్తున్నాడు అనే అజ్ఞానపూరితమైన మనుషులు ఈ సమాజంలో ఉన్నారు. సో ఆ విధంగా ఈ గలితులు కూడా అదే రకమైన ప్రజలు అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే అవివేకులు అని అందుకే మెన్షన్ చేసి మిమ్మల్ని భ్రమకు గురి చేశారు. వాస్తవానికి యేసు వారు సిలువ ఎక్కలేదు అన్న విషయము మనకి ఇక్కడ క్షుణ్ణంగా క్లుప్తంగా బైబిల్ వాక్యం ఆధారంగా నేను మీకు చెప్పడం జరిగింది. ఇంకో హైలైట్ ఏంటంటే యేసు వారు బదులుగా సీమోను ఎక్కించారని కూడా మనకు బైబిల్లో ఉంది. ఎక్కడ అంటే మార్కు సువార్త 15వ అధ్యాయం మనం ఒకసారి ఓపెన్ చేస్తే సోదర మహాశివులారా, మార్కు సువార్త 15వ అధ్యాయము 16వ వాక్యం లేదా 14వ వాక్యం నుంచి ఇన్షాల్లా నేను మీకు చదువుతాను. 15వ అధ్యాయము 17వ వాక్యం నుంచి చదువుతాను, ఒకసారి గమనించండి. ఆయనకు సార్ మీరు కూడా చూడండి. ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనను వందనము చేసాయిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్ము వేసి మోకాళ్ళను ఆయనకి నమస్కారము చేసిరి. వారు ఆయనను అసహించిన తరువాత ఆయన మీద నున్న ఊదారంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనను సిలువ వేయుటకు తీసుకుని పోయిరి. ఆ తర్వాత 20వ వాక్యం చూడండి. కురేనీయుడైన సీమోనును ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమున పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతం చేసిరి. అతడు అలెక్సంద్రముకు రూపముకు తండ్రి. వారు గొలగతా అనబడిన చోటునకు ఆయన తీసుకువచ్చిరి. గొలగతా అనగా కపాల స్థలమని అర్థము. అంతటా బోళము కలిపిన ద్రాక్షరసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. వారు ఆయనను సిలువేసి ఆయన వస్త్రము భాగము ఎవరికి రావాలో చీట్లు వేసి వాటిని పంచుకొనిరి. ఆయనకు సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలు ఆయన. చూడండి, ఇక్కడ మీరు 20వ వాక్యము దాకా ఒక సెంటెన్స్ ఉంది. 21 నుంచి సెంటెన్స్ మారిపోయింది. 21 నుంచి మనం గమనిస్తే కురేనీయుడైన సీమోను అక్కడికి రావడం జరిగింది. అతన్ని గోల్గతా అనే ఒక ప్రాంతం తీసుకుపోయి ద్రాక్షరసం ఇచ్చారు. అతను తాగాడు. దాని తర్వాత తాగిన తర్వాత యేసు వారి పైన ఎటువంటి నిందైతే ఉందో ఆ నిందను చీట్లలో రాసి సీమోను మీద ఉంచి సీమోన్ని సిలువెక్కించారు అని ఇలా క్షుణ్ణంగా క్లుప్తంగా మనకి ఇక్కడ వాక్యం అనేది కనబడుతుంది.
సో నేను ఇప్పుడు దాకా చదివింది బైబిల్ వాక్యాలు. ఇక్కడ మనకు అర్థమవుతుంది, సత్యాన్ని ఎవరు కూడా దాచలేరు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకంటాడు సూరా బకరాలో, వలా తల్బిసుల్ హక్క బిల్ బాతిలి వతక్తుముల్ హక్క వఅంతుం తాలమూన్. సూరే అల్ హిజ్ర్ బనీ ఇస్రాయిల్ కూడా చెప్పడం జరిగింది, సత్యాన్ని అసత్యంతో కలిపి కలగా పులగం చేయకండి, తెలిసి కూడా సత్యాన్ని కప్పిపుచ్చకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా బకరాలో అంటే, సూరే ఇస్రాలో కూడా మరొక విషయం కూడా చెప్పడం జరిగింది, సత్యము ఎన్నటికి కూడా దాగదు. అల్హమ్దులిల్లాహ్. సో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది, యేసు వారిని సిలువ వేయలేదు, సజీవంగా పైకి లేపుకోవడం జరిగిందని. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క కారుణ్యం వల్ల మనం క్షుణ్ణంగా క్లుప్తంగా మనం చూడడం జరిగింది. ఇంకా మనం చూస్తే సూరే యూనుస్లో 10వ సూర 36వ వాక్యంలో కూడా అల్లాహ్ ఒక మాట అంటాడు, ఏమనంటే వారిలో అత్యధికులు కేవలం ఊహలను అనుసరిస్తున్నారు, ఊహ సత్యం యొక్క అవసరాన్ని ఎంత మాత్రం కూడా తీర్చదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ క్రైస్తవులు, సో మీరు అల్లాహ్ దయ వల్ల మీరు హిదాయత్ వచ్చింది కాబట్టి అల్హమ్దులిల్లాహ్ మీరు తెలుసుకుని వచ్చారు. కానీ క్రైస్తవుల్లో కూడా వర్గాలు ఉన్నాయి. ఎన్ని వర్గాలు ఉన్నా వాళ్ళకున్న ఒకే ఒక విశ్వాసం ఆల్రెడీ మీకు తెలిసిందే, యేసు వారు మా పాపాల నిమిత్తం శిలువ మరణం పొందారు. అసలు సిలువ ఎక్కలేదని బైబిల్లో ఉంటే సిలువ మరణం పొందారని ఎలా చెప్తారు? సో యేసు వారి బదులుగా సీమోన్ ఎక్కారని మనం చూసాము. తర్వాత యేసు వారిని మ్రానున వేలాడదీసి చంపారని ఉంది. మరొక దగ్గర అయితే యేసు వారిని కొరడాలతో కొట్టి చంపారని కూడా ఉంది. సో ఏది వాస్తవం? అదే విధంగా ఏదైనా సరే ఒక వాక్యము యేసువారి గురించి, యేసువారు శిలువ మీద చనిపోయారంటే ఒకే వాక్యం ఉండాలా? కాదు, యేసువారు శిలువ మీద చనిపోయారు, యేసువారు బదులుగా సీమోన్ ఎక్కించారు, యేసువారిని కొరడాలతో కొట్టి చంపారు, లేదా యేసువారు మ్రాను చెట్టు మీద వేలాడదీసి చంపారు. ఇన్ని వాక్యాల అవసరం ఏముంది? సో వాస్తవానికి ఏంటంటే వీళ్ళు కల్పించుకున్నారు, వాళ్ళ వ్యాపార నిమిత్తము వీళ్ళు కల్పించుకున్నారు కాబట్టి ఇన్ని వాక్యాలు వచ్చాయి. సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన సర్వము తెలుసు. అందువల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా మనకి చెప్పడం జరిగింది. ఇంకా మనకి చెప్పాలంటే యోహాను 8:28లో ఒక మాట ఉంటుంది, ఏమనంటే సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును అంటుంది. అల్హమ్దులిల్లాహ్. సో సత్యం ఏందనేది ప్రతి ఒక్క క్రైస్తవుడు తెలుసుకోవాలి. ఎవరైతే క్రిస్టియానిటీలోకి వెళ్ళున్నారో కొంతమంది ముస్లింలు, అజ్ఞానపూరితమైన ముస్లింలు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే యిర్మీయా 6:16లో ఒక మాట ఉంటుంది, ఏమనంటే మీరు పురాతన మార్గంలో ఎదురు చూడండి, మేలు కలుగు మార్గం ఏదైతే ఉంటుందో దానికి మీరు వెళ్ళిపోండి అని ఉంది. తర్వాత 1వ థెస్సలొనీకయులు 5వ అధ్యాయం 20వ వాక్యంలో సమస్తము పరీక్షించి మేలైనదాన్ని చేపట్టండి అని కూడా ఉంది. ఏమేముంది? సమస్తము పరీక్షించండి, మీకు మేలు ఏదైతే కలుగుతుందో దాన్ని మీరు వెంటనే ఇస్లాం యాక్సెప్ట్ చేయండి అని కూడా మనకి బైబిల్ గ్రంథంలో కనబడతా ఉంది. అల్హమ్దులిల్లాహ్. అందువల్ల అల్లాదే వల్ల మీరు అడిగిన దానికి సమాధానం లభించిందని కోరుకుంటున్నాను. ఏదైతే నాకు యొక్క క్రైస్తవులు కూడా ఈ వీడియోస్ చూస్తున్నారో మీరందరూ కూడా ఆలోచించండి. లా ఇక్రహ ఫిద్దీన్, ఇస్లాం ధర్మంలో బలవంతం లేదు. మిమ్మల్ని నేను ఇస్లాంలోకి ఇన్వైట్ చేయడానికి చెప్పట్లేదు. సృష్టికర్త అల్లా గురించి తెలుసుకోవాలి అన్న ఒక్క ఉద్దేశంతోనే మీకు ఈ విషయాలను కూడా బోధన చేయడం జరుగుతుంది. సో సోదర మహాశయులారా, ఒక్క విషయం క్లారిటీ అయితే మనకు వచ్చింది, యేసు వారు శిలువ మరణం పొందలేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన్ని సజీవంగా పైకి లేపుకోవడం జరిగింది. సో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వింటున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి, చూసిన వాళ్ళందరికీ కూడా అల్లాహ్ సన్మార్గం ప్రసాదించి స్వర్గాన్ని ప్రసాదించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరు కూడా హిదాయత్ని ప్రసాదించాలి. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.